పెట్టు సార్.
ఏమో వెంకటేశ్వరరావు, ఏంటి రేపు ప్రోగ్రామ్స్ ఏంటో చెప్పు.
సార్ సార్ రేపు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి సార్. ముందుగా శ్మశానం ఒకటి ఓపెన్ చేయాలి సార్.
పొద్దున్నే శ్మశానం ఏంటయ్యా?
తప్పదు సార్, ప్రజల కోరిక
ఏదో బిల్డింగ్ లోపలికి ఇట్టాడి పెట్టా వెంకటేశ్వరరావు.
సార్. సార్ సార్ తప్పదు సార్.
ఎమ్మెల్యే గారు నమస్కారం. నమస్కారం,
సార్ సార్ నమస్కారం
నమస్కారం విష్ణు కుమార్ రాజు గారు, మా ఊరు రావడం మాకెంత ఆనందం అండి.
బాగున్నారా సార్? అయ్యో ఎంత ఆనందంగా ఉంది సార్ మిమ్మల్ని చూస్తే,
అసలు ఆ పర్సనాలిటీ రావడం మాకు సంతోషం అన్నగారు.
చాలా సంతోషం ఆంజనేయులు గారు.
ఎంత ఇంతకు ఏంటి విశేషాలు?
అన్నగారు,
ఇదో వెంకటేష్,
సార్. సార్
ఇదిగో కాఫీ టీ, ఎమ్మెల్యే గారు వచ్చారు.
ఏ కాఫీ కాఫీ బాబు, కాఫీ కాఫీ
కాఫీగా ఏందిరా?
ఎమ్మెల్యే గారు, బాబు నాకు ఏం మర్యాదలు వద్దు అన్నగారు, చిన్న
ఇస్తాను సార్, పంపించాను సార్.
కూల్ పోనీ కూల్ డ్రింక్
అర్జెంట్ చిన్న అర్జెంట్ పని. అయ్యో ఏమొద్దు అన్నగారు, నాకు చిన్న అర్జెంట్ పని ఉండి వచ్చాను.
చెప్పండి ఏంటి?
మా నియోజకవర్గంలో మొన్న పెళ్ళయింది అన్నగారు.
పెళ్ళైతే
ఐదు రోజులు అయింది పెళ్ళయ్యి. అమ్మాయి ఏమో మా ఊరు అమ్మాయి, అబ్బాయి ఏమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం అబ్బా.
ఓకే. ఆహా, పెళ్లి కొడుకు మా ఊరు.
సమస్య ఏంటంటే వాళ్ళిద్దరిని కలపండి అన్నగారు.
ఏమైంది?
ఏమని చెప్తాం అన్నగారు, ఫస్ట్ నైటే పారిపోయాడు అన్నగారు.
ఏంటి ఫస్ట్ నైటే పారిపోయాడా? దానికి నేనేం చేయాలి?
ఏం చేయాలంటే మా నియోజకవర్గ ప్రజలందరూ అడుగుతున్నారు, మీ ఎమ్మెల్యే గారిని అడిగి ఏదో విధంగా ఆ పెళ్లి కొడుకుని తీసుకుని వచ్చి మా నియోజకవర్గ అమ్మాయితోటి కాపురం చేయించాలన్నగారు మీరు.
దానికి నాకేంటి బాధ్యత ఎమ్మెల్యే గారు?
అన్నగారు ప్లీజ్ ప్లీజ్ మీరేమనుకోకండి అన్నగారు.
అర్థం
మన సీఎం గారేమో నలుగురు పిల్లల్ని కనాలి, ముగ్గురు పిల్లల్ని కనాలి అంటున్నారు అన్నగారు. మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు.
అన్నమా అన్నమాట నిజమే సీఎం గారు,
అన్నగారు మీరు ఇంకేమనుకోవద్దు, దయచేసి ఎలాగైనా సరే మీరు మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే కనిపించే బాధ్యత
నైతిక బాధ్యత. వెంకటేషు ఏందయ్యా మా ఎమ్మెల్యే గారు?
సార్ సార్ సీఎం గారి ఆదేశాలు సార్,
అన్నగారు ప్లీజ్.
సరే
సీఎం గారి ఆదేశాలు.
నలుగురు పిల్లలు కంటవా?
అవును అవును సార్, అవును సార్.
సరే సరే దో సరే సీఎం గారు చెప్పారు కాబట్టి ఎట్టో కట్ట నలుగురు పెద్దలను పంపించి నైతిక బాధ్యత వహించమంటున్నావుగా.
అబ్బా ఎంత చాలా మంచి అన్నగారు.
సరేలే, నలుగురు పెద్ద మనుషులు పంపించి మా వెంకటరెడ్డి, సుబ్బారెడ్డిని, చౌదరి గారిని అందరిని పంపించి ఎట్టో కట్ట పెళ్లి కొడుకుని బెత్తలాడి తీసుకొచ్చి పంపిస్తా. ఆ నలుగురు పిల్లలు కనేట్టు మీరు చెప్పండి.
అన్నగారు ఆ బాధ్యత మీరే తీసుకోవాలి అన్నగారు, నైతిక బాధ్యత.
సరే
పెళ్లి కొడుకు మీ ఊరోడు.
అలాగే సరే ఎమ్మెల్యే గారు, మీరు అడిగారు, మీ మాట కాదంటాం మిత్రులమి.
చాలా thanks అన్నగారు, మంచి భరోసా ఇచ్చారు.
అలాగే తప్పనిసరిగా పెళ్లి కొడుకు ఎక్కడున్నా ఎతికి వాడికి నచ్చజెప్పి మీ మీ పెళ్లి కూతురికి అప్పచెప్పేస్తాం.
చాలా చాలా సంతోషం అన్నగారు.
ఓకే,
అవసరమైతే హోంశాఖ మంత్రి వర్యుల శాఖలో వారిని కూడా కొంచెం సహాయం తీసుకోండి అన్నగారు, తీసుకోండి అన్నగారు.
తప్పనిసరిగా వారి సహకారం కూడా తీసుకుంటాం. నలుగురు పిల్లలు మాత్రం మర్చిపోకండి, చెప్పండి.
నలుగురు తప్పనిసరిగా, ఎందుకు ఆ బాధ్యత కూడా మీదే.
అలాగే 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 ఓకే రాజుగారు, మళ్ళీ కలుద్దాం రాజుగారు.
రైట్, నమస్తే అన్నగారు, చాలా thanks అన్నగారు. అలాగే అన్నగారు.
ఓకే సార్, నమస్కారం సార్. సార్
ఇంతకీ ఏంటి సంగతిలో?
సార్
ఇంకా మన కార్యకర్తలు ఎవరో వచ్చారు చూడు.
చాలామంది వచ్చున్నారు సార్, పిలుస్తాను సార్.
పిలు పిలు తొందరగా, కార్యకర్తల్ని వెయిట్ చేయించమాక.
రండి సార్.
ఎమ్మెల్యే గారు నమస్కారం సార్.
ఏంటి సుబ్బారెడ్డి బాగున్నావా?
నా పేరు వెంకటరెడ్డి అన్న.
సరేలే వెంకటరెడ్డి, చూసి చాలా రోజులైంది.
అన్న అన్న ఇది పట్టుకున్నా ముందు.
ఏంటి? అబ్బో thank you.
అంటే మా అమ్మ చెప్పింది పెద్దోళ్ళ కాడికి పోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని.
ఏం పర్లేదు తమ్ముడు, నువ్వు నాకు కావాల్సినోడివి. ఇంతకేంటి?
ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా.
సరే, ఏమన్నా పని ఉంటే చెప్పు తమ్ముడు.
ఏం లేదు, మా తమ్ముడు
తమ్ముడు
వాడు ఇంటర్మీడియట్ చదివిండన్నా,
ఓకే, ఇప్పుడు ఏం కావాలా?
ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్నా.
ఓ ఇంజనీరింగ్ సీట్ ఏముంది. అలాగే ఇంతకు ర్యాంక్ ఎంత?
ర్యాంకు రాలేదన్నా.
ర్యాంక్ అంటే గీరుకుంటావరా?
రాలే, ర్యాంకు రాలేదన్నా.
ర్యాంకు ర్యాంకు రాలేదా? పోనీ ఇంటర్మీడియట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి? ఎంత పర్సెంటేజ్? నైంటీ పర్సెంటా, నైంటీ ఫైవా?
కాదన్నా, అదేదో కోటా అన్నా, ఏదో కోటాలో సీట్ ఇస్తారంట కదన్నా.
ఏం కోట? డొనేషన్ కోటానా?
డొనేషన్ కట్టడానికి
ఎంత? అరే పర్సంటేజ్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు? నైంటీ పర్సెంటా?
రెండు సబ్జెక్టులు పోయినాయి అంటన్నా.
ఏంది?
ఊరి
అరే తమ్ముడు, రెండు సబ్జెక్టులు పోయినాయి, ర్యాంక్ రాలా. ఇదిగో రూల్స్ ఒప్పుకోవు, సీట్ ఇప్పించడం కష్టం, కుదరదు. ఏమనుకోమాక.
అన్నా నువ్వు అనుకుంటే అయిద్దన్నా.
అనుకుంటే అయింది. ఏ ఎట్లా అయింది చెప్పు.
అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా?
నారాయణ కాలేజీ మన నారాయణ గారిదే,
అవును మందే కదా సార్,
మరి భాష్యం కాలేజీ,
ఆ భాష్యం కాలేజీ మన రామకృష్ణదే,
మందే మందే,
మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్నా
ఎన్ఆర్ఐ కూడా మన ఆలపాటిదేగా.
అదే మందే, అదే మందే.
అయితే అయితే ఏందిరా, విజ్ఞాన్ కూడా మన ఎంపీ గారిదేగా.
మందే కదన్నా. విజ్ఞాన్ ఎవరిదన్నా? మరి అన్నీ మన అయినప్పుడు మనోడికి మనం ఇవ్వకపోతే ఎట్టన్నా?
Correct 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 sir, correct correct correct.
ఏంది ఆ ఒక్క సీటా? అరే చిన్న సిక్కు వచ్చిందిరా తమ్ముడు.
అన్నా
ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు, పూర్తి మెరిట్ అంటాడు, అర్థం చేసుకో. ఇప్పుడు టెస్ట్ ఎంటర్, ఇదిగో ఒక్క మాట ఒక్క మాట, ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను, ఈసారి మెరిట్లో పాస్ అవ్వమను.
అన్నా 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 అన్నా
ర్యాంక్ ఏం లేదురా, కోరుకోవటమేరా తమ్ముడు, ర్యాంకు కొట్టమను ఈసారి, ఈసారి బాగా చదవమని మీ వాడిని.
కాదన్నా, వాడు ఒకటే మౌనంగా సతాయిస్తుండన్నా. చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా, ఆ గ్రూప్ కావాలంటన్నా.
ఆ గ్రూప్ కావాలా? ఆహా, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా? చెప్పవేరా వెంకటేశా?
అవును సార్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సార్, చెప్తాను సార్.
అరే అయ్యా ఏమనుకోబాకరా, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను.
రే లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలి, మెరిట్ చూడాలి అప్పుడే. అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి.
అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా మా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడన్న.
ఉండాడు సార్, ఉండాడు.
ఆహా, అంటే ఇంక పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ ఇవ్వాల్సిందే అంటవా?
అన్న ర్యాంక్ వస్తే నీ కాడికి ఎందుకు వస్తానా
ఇది
అన్నా?
అరే తమ్ముడు, నువ్వేం అనుకోబాకరా తమ్ముడు,
నిజంగా అన్నా నీ నువ్వు నన్ను అనుమానిస్తున్నావన్నా.
అనుమానం లేదు పోవడం లేదురా స్వామి, అది ఇప్పించడానికి కుదరదురా, రూల్స్ ఒప్పుకోరా అయ్యా.
అన్నా అన్నా అంబేద్కర్ అంబే అంబేద్కర్ సెంటర్లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకు.
కరెక్ట్. అబ్బా కరెక్టే తమ్ముడు, కాదన్నానా నేను?
కరెక్ట్.
అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను.
నేను అనుమానిట్లేదు తమ్ముడు.
అన్నా
ఊరి ఊరి
వేసుకో, బాంబు వేసుకో,
ఓయమ్మా
బా అరే బాంబుల సంస్కృతి వద్దని పెద్ద ఆయన చెబుతా ఉంటే మళ్ళీ బాంబులు అంటావారా?
పార్టీ కోసం నిలబడతా. కొయ్యన్నా
అబ్బా ఊరుకో.
ఊరి
ఏడు గొయ్యి, నా రక్తం పచ్చగా రాకపోతే నాకు seat ఇప్పియద్దన్నా.
sir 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 sir
అబ్బా తమ్ముడు, నీ సంగతి నాకు తెలీదా? నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు, కానీ సీటు ఇప్పిట కుదరదురా, నీ దండం పెడతా.
అంతా బాగానే చెబుతావు కన్నా, ఈడకి వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు. అది ఆ పతి ప్రాణంబు దక్క అంటాడు చూడు ఆయన యమధర్మరాజు సావిత్రిని. అట్టుందన్నా నీ వ్యవహారం.
తమ్ముడు సీట్ ఇప్పలేను కానీ మళ్ళీ ఒకసారి బాగా చదివి రాయమనయ్యా, ఏమనుకో బాగా వెళ్ళి రాయా.
అదే రాత్రి నువ్వెందుకన్నా? సర్లేనా, వస్తాయిగా, ఎన్నాళ్ళో లేవు, ఏడాదిలో వస్తాయిగా పంచాయతీ ఎలక్షన్లో వస్తావుగా, మళ్ళీ మమ్మల్ని ఎత్తుక్కుంటా, అప్పుడు చూసుకుందాంలేనా లెక్కలన్నీ.
correct correct, ఖచ్చితంగా ఖచ్చితంగా
ఖచ్చితంగా ఏంట్రా?
సార్. ఎలక్షన్లు సార్, పంచాయతీ ఎలక్షన్లు సార్,
ఆహా
ఇగో పియ్య నువ్వన్నా చెప్పాయా,
నేను చెప్తున్నాను సార్.
నేనేం చేసినా, నేను ఎంత కట్టపడ్డా. ఈ ఈ చెప్పులు చూడు, ఈ చెప్పులు చూడు, బొక్కలు పడ్డాయి, అరిగిపోయినాయి.
మీరు ఊరి ఊరు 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 ఉండండి సార్, చెప్పి బొక్కలా? ఓహో, నాకు అనుకోలేదు సార్, ఎమ్మెల్యే గారి పైన పోతాం అనుకున్నాను.
అరే తమ్ముడు, నువ్వు పార్టీకి పని చేయలేదన్ననా, నన్ను నా ఓట్లు వేయలేదు అన్ననా, నా కోసం పని చేయలేదన్ననా, సీట్ ఇప్పలేను తమ్ముడు అన్నా.
ఎట్టన్నా మన ప్రభుత్వంలో కూడా మనం ఇప్పించుకోలేకపోతే
ఓట్లు వేసావు, తిరిగావు, కష్టపడ్డావు, నేను ఇంకో విధంగా చేస్తాను.
మరి ఏం చేస్తావు చెప్పు? నీ ఎమ్మెల్యే టికెట్ ఏమన్నా నాకు ఇస్తావా?
ఆ అబ్బాయి ఫీజు కట్టి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాయమని చెప్తా.
ఫీజు ఎవరు కడతారు, నువ్వు కడతావా?
నేను ఇత్తపో, నీ దండం పెడతా.
సార్ సార్ మా
సర్లేనా, చూద్దాంలే, టైం మాకు కూడా టైం వస్తుంది. ఎప్పుడు మీ దినాలే నడవ, మా దినాలు కూడా వస్తాయి. కానీ అండి
సార్
అరే రే తమ్ముడు అలగబాకరా. అరే తమ్ముడు,
అబ్బా సార్, బా సార్, మీరంత గొప్పవాళ్ళు సార్. ఏడు కొండల గారు నమస్కారం సార్. ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు సార్.
అరే వెంకటేశు, నువ్వు పియ్యగా పొగుడుతున్నావా తిడుతున్నావా?
బా అబ్బే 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 మేము తిట్టలేదు సార్, పొగుడుతున్నాను సార్. మీ తెలివితేటలు చూసి, మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్.
ఆహా అబ్బో యాక్షనా?
ప్రజ అవును సార్, ప్రజలకి బ్రహ్మాండంగా చెప్ సమాధానం చెప్తున్నారు సార్.
సార్ పెద్ద ఆయన వస్తున్నాడు సార్. పెద్ద ఆయన రండి, ఇందాక ఉన్నారు మీరు, రండి రండి.
రమ్మన్.
రాముడు భీముడు మా ఎమ్మెల్యే దేవుడు. అన్నా ఎలా ఉన్నా అన్నా?
బా ఏ నాగయ్య బాగున్నావా?
అన్నా గుర్తు అన్నా గుర్తుపట్టావు అసలు?
ఆయన నాగయ్య నిన్ను గుర్తుపట్టలేకపోవటం ఏంటి తమ్ముడు?
తొమ్మిది నెలలు అయిందన్నా, తొమ్మిది నెలలు అయింది అన్నా. నేను నాగనని, నాగన్నని.
అదే అదే నాగయ్య, ఏంటి సంగతులు?
మా పెళ్ళాలు పిల్లలు బంధువులు మొత్తం నీకు చేసి పెట్టారన్నా.
కాదన్నా నా తమ్ముడు, ఇప్పుడు ఏం కావాలి తమ్ముడు చెప్పు, ఏం కావాలి?
మెజారిటీ తెచ్చానన్నా. అన్నా చిన్న కోరికన్నా, చిన్న ఉద్యోగం అన్నా.
ఏంటది చెప్పు. ఏంటి? ఎవరికి? మీ కొడుక?
మా అమ్మాయి టెన్త్ పాస్ అయింది కదా మొన్న, ఊళ్ళో హెడ్ మాస్టర్ పోస్ట్ ఖాళీగా ఉందన్నా.
ఏం కావాలి? ఏంటి
తొమ్మిది నెలలు అయిందన్నా, ఇయ్యకూడదంట.
అమ్మాయి ఏం చదివింది?
టెన్త్ క్లాస్ అన్నా,
టెన్త్ క్లాస్ పాస్ అయిందా ఫెయిల్ అయిందా?
అటు ఇటు కాకుండా అయిందన్నా. ఏం చేద్దాం, ఎలక్షన్స్ కదా, దాని బట్టి తిరగడమే సరిపోయింది మనందరికీ, పెళ్ళాలకి పిల్లలకి.
తమ్ముడు టెన్త్ ఫెయిల్, హెచ్ఎం సీట్ అడుగుతున్నావు. మొన్ననే డిఎస్సి ఎగ్జామ్ పెడతామని చెప్పారు అసెంబ్లీలో. ఆ డిఎస్సి ఎగ్జామ్ రాయాలా, అందులో ర్యాంకు కొట్టాలా, మళ్ళీ సీనియారిటీ వస్తే కానీ హెచ్ఎం పోస్ట్ రాదు.
సరే ఇంకోటన్నా,
ఇదిగో ఇది చేయలేను తమ్ముడు, ఏం అనుకోబాక.
ఒక్క ఒక్కటన్నా. అరే రారా ఎమ్మెల్యే గారు నమస్కారం పెట్టు
లేదు లేదు తమ్ముడు, వద్దు వద్దు వద్దు, నమస్కారం పెట్టబాక.
అన్నా. ఈడు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ సగం దాకా వెళ్ళాడు, సగం మిగతా నువ్వే పాస్ చేస్తావు అనుకో.
ఆహా,
ఏడన్నా పోలీస్ డిపార్ట్మెంట్లో
పోలీస్ డిపార్ట్మెంట్లో
రెండు అక్షరాలు ఉంటాయే, అయ్యే ఎస్పీ ఎస్పీ ఇవన్నీ వద్దు,
ఏంటి ఎస్ఐయా?
నువ్వేం
ఎస్పీకే
అబ్బో,
నువ్వేం
కొట్టాలి. మన అనితమ్మ గారు ఉన్నారే, అనితమ్మ గారు చెప్పు ఎస్పీ పోస్ట్ వేయించన్నా.
అరే డి ఏది అనితమ్మ గారికి ఫోన్ చేస్తే చాలా.
మీరు మాట తప్పకూడదు, మడం చెప్పకూడదు అన్న.
అబ్బో పెద్ద సిక్కు వచ్చింది తమ్ముడు.
అన్న అన్న వీడు
అరే డిగ్రీ పాస్ కాలేదు, ఎస్పీ పోస్ట్ అంటే ఎట్టా? దానికి సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఉంటాయి తమ్ముడు, అర్థం చేసుకో. ఆ ఎగ్జామ్స్ పాస్ కావాలా, ఐపీఎస్ అవ్వాలా, అప్పుడు కానీ ఎస్పీ అవడు.
అన్నా ఏమయ్యా పి ఏం చెప్తాను
సార్ అవకాశం ఉంటే అవుతారు సార్. సార్ చెప్తుంటారు, సార్ అనుకుంటే అయిపోద్ది సార్.
అన్నా? అన్నా మావాడు ఆరు అడుగులు, తొంభై కేజీలు బరువు, పోలింగ్ బూత్ ఏజెంట్ అన్నా.
అబ్బో అయినా కుదరదు తమ్ముడు.
ఎస్పీ ఇస్తే అన్నా కర్ర తీసుకొని మళ్ళీ మీ ఎలక్షన్కి మళ్ళీ పనిచేస్తాడన్నా.
ఇదిగో జోడు, నీకు ఓటేసావు, నీకు చేశానన్నావు, కాదన్నానా నేను? ఇది మాత్రం చేయలేను తమ్ముడు, ఎస్పీ ఉద్యోగం ఇప్పిలేను.
అన్నా ఒకటే అడుగుతా అన్నా,
ఇదో నేను వెళ్ళి దీని సమస్య పరిష్కారం ఏందో చంద్రబాబు గారిని అడుగుతా, కానీ నువ్వు ధైర్యంగా ఉండు, ఇంటికెళ్ళు.
అన్నా ఏలికేస్తే కాలుకేస్తున్నావు, కాలుకేస్తే ఏలికేస్తున్నావు, ఏది ఇవ్వటం లేదు. సరే చివరిగా ఒకటి అడుగుతా అన్నా.
సరే మన హోమ్ మినిస్టర్ గారిని అడిగి వస్తాలే.
ఏం పిఏ చివరిగా ఒకటి అడుగుతున్నా అన్నా,
సార్
ఏంటది?
ఏది కాదన్నా కాబట్టి అన్నిటికీ ఆ డిగ్రీ అంటావు, సివిల్స్ అంటావు, గ్రూపులు అంటావు. మాకు గ్రూపులు ఉన్నాయి ఊళ్ళో.
అబ్బో
అమ్మో,
చూసుకుందాం అది కూడా. ఒకటే అడుగుతున్నా అన్నా, ఏది ఇచ్చినా అయిపోయినా నీ సీట్ అన్న ఇయ్యాల్సిందన్నా.
సరేలే తమ్ముడు,
నువ్వు ఇస్తే నేను ఎన్నో ఉద్యోగాలు ఇస్తా అన్నా, ఎన్ని ఉద్యోగాలు కంటే ఇస్తా.
సరే. ఈసారి అసెంబ్లీ ఎలక్షన్లో నా సీట్ నీకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వమని చెబుతా, కానీ నువ్వు ధైర్యంగా ఉండు, తిట్టుకోమాక, అది చేయలేదు ఇది చేయలేదు తిట్టుకోమాక.
నమస్తే అన్న, నమస్తే అన్న. చూస్తా అన్న, ఊర్లోకి వస్తాగో చూస్తా.
అదేం తమ్ముడు,
మరి రావాలి అన్న ఊర్లోకి. పని చేయన్నా, పని చేయన్నా.
కోపడబాకు తమ్ముడు, కోపడబాకు.
ఏం పెద్దాయనా పెద్దాయనా నువ్వేమి మా ఎమ్మెల్యే కేసులు పెట్టావే?
ఇదో పిఐ గారు కొంచెం కూల్ డ్రింక్ ఇచ్చి.
అది మంచి పద్ధతి కాదు కదా.
మరి ఏదన్నా కాదన్నావు పిఏ.
ఏం పర్లేదులే తమ్ముడు,
ఇస్తారులేండి సార్, అది చెప్తారు, మళ్ళీ రండి, మీకు ఇస్తారు, మీకు ఎందుకు, మళ్ళీ రండి, కోపడొద్దు, రండి
కొంచెం కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు. కొంచెం కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు, కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు. మన వాళ్ళు ఇంకెవరున్నారు చూడు, కార్యకర్తలు వెయిట్ చేయించమాక, అసలే టైం లేదు.
సార్. సార్ సార్ వస్తున్నారు సార్ ఎమ్మెల్యే గారు, రండి రండి సార్.
అన్నా నమస్తే అన్నా.
నమస్తే నమస్తే. ఏం తమ్ముడు బాగున్నావా?
బాగున్నానన్నా.
ఏంటి ఏందో కొత్త కొత్త తెచ్చావు?
నీకోసమని నీకోసం శివాలయంకు వెళ్ళి మంచి పూజలు చేసి భగవంతుడు నీకు మంచి చూడాలని దండం పెట్టొచ్చానన్నా.
అబ్బో ఓ అబ్బో, చాలా thanks. పొద్దునే నా కోసం గుడికి కూడా పోయి వచ్చావే.
ఏం లేదన్నా, చిన్న పని ఉంది.
ఏంది అంత అంత పుస్తకం తెచ్చావు?
ఇది పట్టుకో అన్నా, ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇది మంచి సినిమా కథ రాశానన్నా.
ఏంది రవి?
సినిమాకి మంచి కథ రాశానన్నా.
Oh very good very good.
Balayya Babu ఉన్నారు కదా, బాలయ్య బాబుతో హీరోగా
బాలయ్య బాబు, ఆహా బాలయ్య బాబు హీరోనా? ఎవరు నువ్వు వెళ్ళి అడుగు, నువ్వు వెళ్ళి అడుగుతావా?
మీరేమో మీరే చెప్పాలన్నోయ్.
అబ్బో
బాలయ్య బాబు గారిని ఒప్పించే బాధ్యత నీది, నీది.
బాధ్యత నాదా?
నిర్మాత ఏమో మీరు, డైరెక్టర్ ఏమో
నేను నిర్మాత అంటే నిర్మాత అంటే కోట్లు కోట్లు పెట్టాలా?
డబ్బులు పెట్టేది, డైరెక్షన్ నాది.
అబ్బో మరి నువ్వు, అబ్బా డైరెక్షన్ నీది, ఇంకేమి ఉంటుందయ్యా?
మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, డైలాగులు, లైరిక్స్, లిరిక్స్ అన్నీ నేనే. అంటే
మాటలు నువ్వే, కథలు నువ్వే.
పాటలు నేనే, కథ నేనే, నిర్మాత నువ్వు.
అయ్యా ఇది కష్టం కానీ బాలయ్య బాబు గారు షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారు, నువ్వేమనుకోబాకు తమ్ముడు.
అన్నా బాలయ్య బాబు కష్టం అంటున్నావు, ఇది ఇంకో, ఇది పట్టుకో అన్నా, ఇది పట్టుకో అన్నా,
చూడు మంచిగా.
పట్టుకో పట్టుకోండి సార్, పట్టుకోండి.
ఇదేంటి ఇదేంటి ఇంకెంతలా ఉంది?
ఇది ఇది ఇంకో కథ అన్నోయ్, ఇది ఇంకో కథ అన్నా.
ఏం కథ? ఎవరికి ఇది?
మన Pawan Kalyan గారు ఉన్నారు కదా.
ఏంది Pawan Kalyan గారికా?
అవునన్నా, అవునన్నా, అవునన్నా.
ఏంది నీ స్క్రిప్టు, నీ డైరెక్షను? నేనేం చేయాలి నేనేం చేయాలి?
నేను ఇంతకుముందు సినిమా తీశానన్నోయ్, ఇంకా అది రిలీజ్ అవ్వలేదు.
ఆహా ఇంకా అవలే.
ఆ సినిమా ఇంక రిలీజ్ అవ్వలేదు, ఆ లోపలే ఉంది.
ఓహో
మీరు ప్రొడ్యూసర్ అన్నా, నువ్వు నిర్మాతవి.
ఇప్పుడు నేనేం చేయాలి?
Pawan Kalyan గారిని ఎలా అయినా ఒప్పించి మీరు ఒప్పించాలి.
నేను ఒప్పించాలి.
మరి నువ్వు దేనికన్నా
Pawan Kalyan గారు అరే ఉప ముఖ్యమంత్రిగా బిజీ బిజీగా ఉంటే ఈ షూటింగ్లో ఆడ కుదిరిద్ది? అందులో నీ డైరెక్షను నీ స్క్రిప్ట్ అంటే ఇది ఏమన్నా అయ్యే పనేనా? ఇదిగో ఏమనుకో బాబు తమ్ముడు, ఇది నా వల్ల కాదు, అబద్ధాలు చెప్పటం మాయమాటలు చెప్పటం నా చేత కాదు, ఇది నేను చేయలేను.
డైరెక్షన్ నాదేనన్నా.
Pawan Kalyan గారు బిజీగా ఉన్నారు, గామ గామాలు తిరిగి బాగా అభివృద్ధి చేస్తున్నారు, ఇది మాత్రం నేను అడగలేను తమ్ముడు, అడగలేను, ఇది చేయలేను.
అది కాదన్నా, ఇది చేయలేవా? సరే, నేను ఇంకో కథ రాశానన్నా.
ఆహా, ఏది?
అందులో బాలయ్య బాబుతోనేమో
ఈసారి ప్రభాసా?
ప్రభాస్ కాదన్నావు, బాలయ్య బాబుతో కుదరదన్నావు, Pawan Kalyan గారితో కుదరదన్నావు, ప్రభాస్తో అంటే వీలవదంటున్నావు.
అవును అవును అవును.
ఈసారి నువ్వే హీరో అన్నా.
సూపర్ సార్, సూపర్ సూపర్. ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ సార్.
ఒరే వెంకటేష్, నన్ను ఉంచాలనుకున్నావా పంపిద్దాం అనుకుంటున్నావా?
పైకి సార్, పైకి సార్.
పైకి అట్నే ఉంది నీ వ్యవహారం.
నువ్వు నువ్వు హీరో అన్నా, నిర్మాత నువ్వే, హీరో నువ్వే, డబ్బులు నీవి, కథ నాది,
డబ్బులు నాయే, కథ నీది, స్క్రీన్ ప్లే నీది,
అవును అవును,
డైరెక్షన్ నాది, పాటలు నావి, మాటలు నావి, మ్యూజిక్ నాది, డ్యాన్సులు నావి, డబ్బులు మాత్రం నీవి, హీరో నువ్వు.
మాటలు నీది, ఆ మ్యూజిక్ కూడా నీదేనా? సినిమా ఎన్ని రోజులు ఆడిందంటావు?
తప్పనిసరిగా రెండు వందల రోజులు ఆడుతుందన్న.
అబ్బో, రెండు గంటలు కూడా ఆడదయ్యా.
శబాష్.
రేపు మళ్ళీ మీ ఎలక్షన్లకి డబ్బులు వస్తాయన్నా, ఇన్ని డబ్బులు వస్తాయి.
అయ్యా ఒక్క మాట తమ్ముడు రవి, చంద్రబాబు గారి పాలనలో ఆయన నిద్రపోడు, మమ్మల్ని నిద్రపోని ఇట్లా. మళ్ళీ కొత్త ఉద్యోగం ఎందుకులే, ఈ సినిమాలు, ఈ డైరెక్షను, ఈ ఈ నిర్మాత ఉద్యోగం, ఈ నిర్మాత ఉద్యోగం నాకు వద్దు కానీ రవి, నీకు దండం పెడతా కానీ నువ్వు నిష్ఠూరాలు ఆడబాక, నీ వెళ్ళిరా, ఏమనుకోబాక, వెళ్ళిరా తమ్ముడు.
అదిగా అది కాదన్నా, ఎలక్షన్ అన్నా, నువ్వు ఎలక్షన్ ముందు ఏం చెప్పావు? ఎలక్షన్ ముందు ఏం చెప్పావు అన్నా?
ఏం చెప్పాను?
అర్ధరాత్రి నా తలుపు తట్టు అన్నావు, తలుపు తట్టా.
కరెక్ట్ కరెక్ట్.
ఆహా,
ఎలక్షన్ ముందు
ఏ పని మీద వచ్చినా పని చేస్తానన్నావు,
చెప్పావు,
అంటే
పని
కరెక్ట్.
ఇదా, ఇది ఇది చెప్పానా నేను?
చెప్పా. నీవు నువ్వు నటుడుగా ఉండి నీ చేతిలో ఉన్న పని కూడా నువ్వు చేయకపోతే, నువ్వు నటుడుగా నిన్ను సినిమా హీరోని చేస్తా, నువ్వు నిర్మాతం చేస్తా అంటే అది కూడా నువ్వు చేయనంటే నువ్వెందుకన్నా నాకు ఎమ్మెల్యేవి?
పవన్ కళ్యాణ్తో సినిమా తీపిస్తా, బాలకృష్ణ గారితో చెప్పిస్తా అని చెప్పినానా నేను? ఆహా,
నువ్వెందుకు నాకు ఎమ్మెల్యేవి?
గోయిందా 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 గోయిందా
అరే వెంకటేష్,
అది కాదన్నా, ఎన్నికల ముందేమో నీతో తిరిగానా,
సార్.
తిరిగావు,
మా ఊర్లో ఓట్లను వేయించానా, రాత్రి బాలు తిరిగానా?
అడిగిన మాట నిజమే, తిరిగిన మాట నిజమే.
మరి రేపు రావా? రేపు మళ్ళీ రావా?
రాకుండా ఎట్రా,
ఖచ్చితం, కరెక్ట్ కరెక్ట్.
మా ఊరు రావా?
రాకుండా ఎట్ట తమ్ముడు రవి?
మళ్ళీ ఎలక్షన్ రావా?
ఎలక్షన్లు ఎందుకు రావు?
రావా? మళ్ళీ వస్తావు కదా. ఇంత చిన్న పని కూడా చేయకపోతే నువ్వు ఎందుకన్నా?
ఏంటి ఇది చిన్న పనా? Pawan Kalyan గారితో సినిమా, బాలకృష్ణ గారితో సినిమా, ఇది చిన్న పని అంటే ఏమండి?
కాదా? మరి కాదా ఇది?
ఇది చిన్న పనా?
చిన్న పని కూడా చేయకపోతే నువ్వెందుకన్నా?
అరే నాయన,
సరే అన్నా చూసుకుందాలే అన్నా, రేపు మళ్ళీ వస్తావుగా, రేపు ఎలక్షన్లు అప్పుడు వస్తావు కదా, రేపు మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి కదా, మా ఊరు వస్తావు కదా, అప్పుడు చూసుకుందాంలే అన్నా.
అరే కార్యకర్త అంటే కార్యకర్త అంటే నీలా ఉండాలిరా నాయన.
అప్పుడు ఏం దానిది, నువ్వే పని చేయకపోతే నువ్వెందుకన్నా?
పనికి మన ఎమ్మెల్యే అంటావా?
అంతే కదన్నా. నేను వస్తా అన్నా.
ఎంత అన్యాయం సార్. మిమ్మల్ని పనికి మాలిన ఎదవా అన్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు, మిమ్మల్ని బూతులు తిడుతున్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు, మీరు చేతకాని ఎమ్మెల్యే అయినా మీరు ప్రశాంతంగా ఉన్నారు. ఇంకా మీరు ఎమ్మెల్యే గెలవడం ఎందుకు సార్? ప్రజలు అన్ని ఆశలు మీ పైన పెట్టుకున్నారు, సినిమాలు తీయలేరా?
ఇంతకు నువ్వు పొగుడుతున్నావా తిడుతున్నావా?
నేను పొగట్లేదు సార్, తిట్టడం కూడా లేదు సార్.
అసలు విషయం ఏంటంటే
సార్ మీరు చీఫ్ విప్, మీరు బాలయ్య బాబుతోనూ Pawan Kalyan సినిమా తీయలేరా?
ఒక్క మాట,
లేకపోతే మీరు మీరే హీరోగా తీయచ్చు కదా. చెప్పండి చెప్పండి చెప్పండి.
ఈ ఓ ఈ ఓర్పు ఎందుకంటే పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మనం ఒక నియోజకవర్గ లెవెల్లో ఇన్ని కష్టాలు పడుతుంటే రాష్ట్ర లెవెల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్ని బాధలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు ఒక్కసారి ఆలోచించాలి మనం.
Okay sir,
ఓర్పు ఆయన దగ్గరే నేర్చుకున్నా, ఆయనే నాకు ఆదర్శం.
ఓకే సార్, అర్థమైంది సార్. మీ దగ్గర పిఏగా ఉండడం నేను అర్హుడు సార్, వస్తాను సార్.
ఓకే తమ్ముడు. ఏ ఫోన్ రింగ్ అవుతుందిరా. హలో,
హలో అన్నా, ఎక్కడున్నారు? ఇంట్లోనే ఉన్నారా?
ఏంద్ర తమ్ముడు ఈ టైంలో ఫోన్ చేశావు?
అన్నా నిద్రపోతున్నారా?
అరే నీ అమ్మ కడుపు సల్లంగా ఉండా రేత్రి రెండు గంటల ఫోన్ చేసి నిద్రపోతున్నావా అంటావేరా?
అన్నా మీరేగా చెప్పింది ఎంత అర్ధరాత్రి కాల్ చేసినా ఫోన్ ఎత్తుతానన్నారు కన్నా.
ఎంత
అసలుకి మా ఫ్రెండ్స్ ముందు నేను చేశాను, ఫోన్ లిఫ్ట్ చేస్తారో లేదో అని కాల్ చేశాను అన్నా.
ఆహా, అబ్బో, ఆహా.
అన్నా మీతో పని ఉందన్నా, రేపు కలవాలన్నా, టౌన్లో ఉంటారు కన్నా.
అరే తమ్ముడు రేపు ఉంటావా అని అడగటానికి రేపు రెండు గంటలు ఫోన్ చేసావంటరా?
అన్నా అది కాదన్నా, మా ఫ్రెండ్స్ ముందు చిన్న సిట్టింగ్లో ఉన్నాను
ఆహా, నీ ఫ్రెండ్స్ ముందు ఆ సిట్టింగ్ గిట్టింగ్ ఇందుకే కదరా మీరు పాడైపోతుంది. అరే ఫోన్ పెట్టేసేయ్, రేపు రేపురా ఉంటా ఆఫీసులో ఉంటారా?
అన్నా. అన్నా అన్నా అన్నా
అరే పెట్టేరా, ఏందిరా రేపు రెండింటికి కూడా వదిలిపెట్టకపోతే ఎట్రా, నీ పుణ్యం ఉంటుంది, రేపు రారా.
హలో
అన్నా నమస్తే.
ఏంద్రా రామయ్య ఫోన్ చేసిన?
అన్న బండి ఆపారన్నా.
బండి ఆపారా? ఏం బండిరా?
అన్నా పే
ఏంద్రా రెండు రేత్రి రెండున్నరకు ఫోన్ చేశావు?
అది కాదన్నా, ఇప్పుడు స్ట్రైట్గా వస్తుంటే అడ్డంగా వచ్చి పేకోదమంటున్నారన్న.
పేకోదమన్నా? పేకోదమన్నారా?
ఇదిగో ఇక్కడ కానిస్టేబుల్ గారు ఉన్నారు, మీరు మాట్లాడండి, ఫోన్ ఇస్తాను.
కానిస్టేబుల్తో మాట్లాడాలా?
ఇదిగో ఏమండి మా ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, ఫోన్ మాట్లాడండి.
అరే అరే తమ్ముడు,
ఏందండి ఫోన్ తీసుకోరు ఏందండి? అన్నా మీ పేరు చెబితే భయపడుతున్నారన్నా వీళ్ళు, ఫోన్ తీసుకోవట్లేదు.
వాడు ఫోన్ తీసుకోండి.
అన్నా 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 ఏదో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు రాస్తానంటున్నారన్నా.
అరే తమ్ముడు, అరే తమ్ముడు, నువ్వు పనికి మాలిన పని చేసి తాగి మందు తాగి డ్రైవ్ చేయొచ్చంటరా, నీ ప్రాణం ఏమైద్దిరా? ఇదిగో ఇట్టాడి మాత్రమే రికమెండ్ చేయను. ఇదిగో రేపు నుండి తాగితే ఒప్పుకోను.
అన్నా ఏ పనున్నా మీకు ఫోన్ చేయమని చెప్పారు కదన్నా.
ఏంది ఏ పనున్నా ఫోన్, ఇట్టాడి పని ఉంటే ఫోన్ చేయమన్నానంటరా నేను? ఏ పనున్నా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు పెడతారా పోలీసులు?
అది
ఈ టైంలో వదిలిపెట్టమంటే ఎట్ట కుదిరిద్ది?
అన్నా అన్నా అది కాదన్నా.
ఏ ఆ రేపు పొద్దున పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడతారే, నేను ఫోన్ చేస్తాను, రేపు పొద్దున వదిలిపెడతారు కానీ ఫైన్ కట్టు రేపు పొద్దున.
అన్నా అంతేనన్నా?
అరే ఫోన్ పెట్టేరా, ఇసుకెచ్చబాకరా.
సరేలేనా, సరే సరేలే చూద్దాం.
ఒక చక్కటి ఆట విడుపు, అందరినీ ఆద్యంతం నవ్వించినటువంటి అద్భుతమైనటువంటి స్కిట్స్ చేసిన ఈ బృందానికి ఒక్కసారి మనం గట్టిగా కరతాళ ధ్వనులు అందిద్దాం. Thank you so much అండి. ఆటలు శారీరక మానసిక ఆరోగ్యానికి ఎంతో మంచివి. మరి అసెంబ్లీ సమావేశాల్లో ఎంతో ఒత్తిడిని ఎదుర్కొన్నటువంటి గౌరవ మంత్రివర్యులు, అలాగే శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మరి వారికి ఒక్కసారి అలా బయటికి తీసుకువచ్చి అనేకమైనటువంటి గేమ్స్ ఆడించి అందులో గెలిచిన వారు కొందరు, గెలిపించిన వారు కొందరు. మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది, గెలిచిన వారు కొందరు, గెలిపించిన వారు కొందరు. మరి దీనికి సంబంధించినటువంటి ఏవీని గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో మనమంతా వీక్షిద్దాం. ఏవీ ప్లీజ్.